సోషల్ బిట్స్ మొదటి ప్రశ్న, తిరోగమన ఋతుపవనాలకు చెందని అంశం క్రింది వానిలో. తిరోగమన ఋతుపవనాలకు చెందని అంశం. గాలిలో తేమ తక్కువగా ఉండడం అనేది తిరోగమన ఋతుపవనాలకు చెందని అంశం ఇది. మిగిలినవి కూడా దానికి సంబంధించిన అంశాలే. ఆకాశం నిర్మలంగా ఉండి ఉష్ణోగ్రతలు పెరుగుట, అదేవిధంగా నేల తేమగా ఉండుట, అదేవిధంగా అక్టోబర్ వేడిమి కలిగి ఉండుట, ఇవన్నీ కూడా తిరోగమన ఋతుపవనాలకు చెందిన అంశాలే. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, అక్షాంశాలను బట్టి భారతదేశం ఈ అర్ధగోళంలో కలదు. అక్షాంశాలను బట్టి భారతదేశం ఈ అర్ధగోళంలో కలదు. ఉత్తరార్ధగోళంలో కలదు భారతదేశం, ఉత్తరార్ధగోళంలో అక్షాంశాలను బట్టి అయితే. తర్వాత ప్రశ్న, పర్యావరణానికి ఇది ఒక ప్రధాన ముప్పు కాదు క్రింది వానిలో. పర్యావరణానికి ఇది ఒక ప్రధాన ముప్పు కాదు. అడవుల పెంపకము, నేల సంరక్షణ అనేది పర్యావరణానికి ప్రధాన ముప్పు కాదనమాట. అడవుల పెంపకము, నేల సంరక్షణ అనేది. మిగిలినవి కూడా పర్యావరణానికి ప్రధాన ముప్పులే. కొండ చర్యలు విరిగిపడము, నేలకోత, అదేవిధంగా నేలకోత, ఎడారీకరణ, భూమి క్షీణత, కొండ చర్యలు విరిగిపడడం అన్నీ కూడా. తర్వాత ప్రశ్న, సత్యమేవ జయతే ఈ ఉపసమితి నుంచి గ్రహించబడింది. సత్యమేవ జయతే ముండక ఉపసమితి నుంచి గ్రహించబడింది. సత్యమేవ జయతే. తర్వాత ప్రశ్న, శివాజీకి సంబంధించి సరికానిది క్రింది వానిలో. శివాజీ, ఛత్రపతి శివాజీకి సంబంధించి సరికాని అంశం క్రింది వానిలో. Third option wrong answer. Aurangzeb సేనాధిపతి షాయిస్తా ఖాన్ను శివాజీని ఓడించాడని ఇచ్చటి రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. దాదాజీ కొండదేవ్ శివాజీకి యుద్ధ విద్యలను బోధించాడు, ఇది కూడా సరైన సమాధానమే. అదేవిధంగా శివాజీ వ్యాఘ్రనఖంతో అఫ్జల్ ఖాన్ను సంహరించాడు, ఇది కరెక్టే. అదేవిధంగా రాయగఢ్లో శివాజీకి ఛత్రపతి బిరుదును ప్రదానం చేశారు, ఇది కూడా సరైన సమాధానమే. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, భారతదేశ మ్యాప్లు తయారు చేయమని రెనెల్ను అడిగిన బ్రిటిష్ అధికారి ఎవరు? భారతదేశ మ్యాప్లను తయారు చేయమని రెనెల్ను అడిగిన బ్రిటిష్ అధికారి ఎవరని అడిగారు? Robert Clive. అడిగింది ఎవరంటే రాబర్ట్ క్లైవ్. తర్వాత ప్రశ్న, 1785వ సంవత్సరంలో బ్రిటిష్ పార్లమెంట్లో వార్న్ హేస్టింగ్ పై అభిశంసన చేపట్టడానికి ప్రధాన బాధ్యుడు ఎవరు క్రింది వానిలో? ఎడ్మండ్ బర్క్ ప్రధాన బాధ్యుడు.
తర్వాత ప్రశ్న, సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించి అవన్నీ కూడా సరైనవి, ఏబిసి సరైనవే. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి రాజకీయ పార్టీలు సహకరిస్తాయి. అదేవిధంగా ఇది రెండు లేదా అంతకంటే ఎక్కువ పార్టీలు ఉమ్మడి లక్ష్యాలతో ఏర్పాటు చేసుకున్న కూటమి సంకీర్ణ ప్రభుత్వం అనేది. అదేవిధంగా ఏ ఒక్క పార్టీ స్పష్టమైన మెజారిటీ సాధించకపోవడమే సంకీర్ణ కూటమికి సాధారణ కారకం. ఇది కూడా సరైన సమాధానమే. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో పౌర శిక్షాస్మృతి క్రిందికి వచ్చే కేసు? విడాకుల కేసు అనేది వస్తుంది. పౌర శిక్షాస్మృతి కిందకి వచ్చే కేసు ఏదంటే విడాకుల కేసు. తర్వాత ప్రశ్న, 1961-71 మధ్య కాలంలో అమెరికా వియత్నాంలోని అడవులు, పొలాలపై చల్లిన విష రసాయనం క్రింది వానిలో? Agent orange. తర్వాత ప్రశ్న, భారతదేశానికి 11వ రాష్ట్రపతి? డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. తర్వాత ప్రశ్న, లోహ ఖనిజాన్ని గుర్తించండి క్రింది వానిలో. లోహ ఖనిజాన్ని సీసం, ఇది లోహ ఖనిజం. తర్వాత ప్రశ్న, 20వ శతాబ్దం ప్రారంభంలో బాంధాన్న నమూనాలను ఎక్కువగా ఉత్పత్తి చేయబడిన ప్రాంతాలు? రాజస్థాన్, గుజరాత్. తర్వాత ప్రశ్న, సింధులోయ నాగరికత ప్రదేశాలు బయలుపడిన దేశాలు క్రింది వానిలో. పై మూడు కూడా భారతదేశం, పాకిస్తాన్, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్. తర్వాత ప్రశ్న, తొలివేద కాలంలో యుద్ధ ఖైదీలను ఈ విధంగా పిలిచేవారు? దాసులని పిలిచేవారు. తొలివేద కాలంలో యుద్ధ ఖైదీలను దాసులని పిలిచేవారు. తర్వాత ప్రశ్న, సింధులోయ నాగరికత యొక్క లక్షణం కానిది క్రింది వానిలో. భారతదేశం అంతటా విస్తరించి ఉండడం, ఇది రాంగ్ ఆన్సర్. ఇది సింధులోయ నాగరికత యొక్క లక్షణం కాదు. మిగిలినవి కూడా సరైనవే. ప్రణాళికాబద్ధమైన నగరాలు, అదేవిధంగా భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ ఒకటి ఉండేది. భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ, అదేవిధంగా కాల్చిన ఇటుకలను వాడడం, ఇవన్నీ కూడా ఉన్నాయి సింధులోయ నాగరికత లక్షణాలే. తర్వాత ప్రశ్న, పాఠశాల మెథడాలజీ. పాఠశాల విద్యను పూర్తి చేసుకుని బడికి వచ్చే నాటికి ప్రతి పిల్లవాడు భారతీయ సంస్కృతి, సాంప్రదాయం, వారసత్వం గురించిన విజ్ఞానం పొందాలని చెప్పింది క్రింది వానిలో. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ సూచించింది.
తర్వాత ప్రశ్న, భిన్నత్వంలో ఏకత్వం అనే భావన ఒక జాతీయ విలువ. భిన్నత్వంలో ఏకత్వం అనేది. తర్వాత ప్రశ్న, పరిసరాల విజ్ఞానానికి సంబంధించి ఈశ్వరీభాయ్ పటేల్ చేసిన ప్రతిపాదనలు క్రింది వానిలో. ఏసిడి మాత్రమే సరైనవి. ఏసిడి మాత్రమే సరైనవి. 1, 2 తరగతుల్లో ఉపాధ్యాయ కరదీపికల ద్వారా బోధించాలి. అదేవిధంగా 3, 4, 5 తరగతుల్లో పాఠ్యపుస్తకాల ద్వారా బోధించాలి. అదేవిధంగా పరిసరాల విజ్ఞానం 1, 2లను విడివిడిగా బోధించాలి. బి మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ఇచ్చిన గ్రాఫ్ను చూసి పట్టిక తయారు చేయగలగడం అనే సామర్థ్యం దీని క్రిందికి వస్తుంది. సమాచార నైపుణ్యం కిందకు వస్తుంది ఇది. తర్వాత ప్రశ్న, ఒక సామ్రాజ్యం యొక్క ఆవిర్భావము, పతనం గురించి బోధించడానికి ఉపయోగించే బోధనోపకరణం. వంశవృక్ష చార్టులు ఉపయోగపడతాయి. తర్వాత ప్రశ్న, శిలాశాసనాలు అనేవి లిఖిత వనరులు. శిలాశాసనాలు అనేవి. తర్వాత ప్రశ్న, పాఠశాల విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రం ఒక ప్రధాన విషయంగా ఈ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది. 1952వ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది. ఇవి DSCకి సంబంధించిన సోషల్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.